ఇక్కడ ఓట్లతో గెలిచిన ఎమ్మెల్యే గారు రాబోయే రోజుల్లో మీరు జనగామలో ఓట్లు అడుగుతాం అనుకుంటే మాత్రం ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీలను మీరు ఖచ్చితంగా నెరవేర్చే విధంగా ఆయన కాళ్ళు పట్టుకుంటారా, భుజం పట్టుకుంటారా, నదం పట్టుకుంటారో మీ ఇష్టం. ఏదైనా సరే జనగామ ప్రజల ఓట్లతో గెలిచిన మీరు జనగామ ప్రజలకు ఇచ్చిన హామీలు నిలబెట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. రాబోయే రోజుల్లో మేము జనగామ హామీలే కాదు, జనగామ హక్కులు కూడా ఉన్నాయి. జనగామ అభివృద్ధి అయినప్పటి నుండి, జనగామ జిల్లా అయినప్పటి నుండి ఎటువంటి అభివృద్ధి లేదు. జనగామలో ఒక పార్కు లేదు, విద్యార్థులు సేద తీరడానికి ఎటువంటి చిన్న అంటే టూరిజం సంబంధించి లేదు. మా చుట్టుపక్కల జిల్లాలు, మా తోటి జిల్లాలు అభివృద్ధి చెందుతుంటే మాకు బాధ ఇస్తుంది. అంటే వాళ్ళు అభివృద్ధి చెందుతున్నందుకు సంతోషమే అయినా కానీ జనగామ అభివృద్ధి చెందుతలేదని చెప్పేసి మాకు బాధ అనిపిస్తుంది. జనగామ పోరాడి సాధించుకున్న జిల్లా. అటువంటి క్రమంలో ప్రజలు మరి ఏం చేయాలి? రోడ్ల మీదకి రావాలన్నా, లేకుంటే పోరాటాలు చేయాలన్నా, బలిదానాలు చేయాలా? ఇప్పటికే బలిదానాలు చేసి తెలంగాణ తెచ్చుకున్నాం, పోరాటం చేసి జనగామ తెచ్చుకున్నాం. ఈ చిన్న చిన్న అవసరాల గురించి కూడా ప్రజలు రోడ్ల మీదకి వచ్చేది ఉంటే మీరెందుకున్నారు? మీరు మన తెలంగాణ మా వడ్డిచ్చేటోడు మనోడైతే ఎంతైనా వడ్డిస్తాడన్నారు. మరి ఇప్పుడు మీరు మా వాళ్ళు కాదా? మీరు మేము తెలంగాణ వాళ్ళం కాదా? తెలంగాణలో ఉన్నోళ్ళకి మీరు జనగామకు పక్షపాతం ఎందుకు చేస్తారు? ఇప్పుడు చుట్టుపక్కల 4 జిల్లాలకి మెడికల్ కాలేజ్ ఇచ్చి మధ్యలో ఉన్న జనగామకి ఎందుకు ఇస్తలేరు? మీరు దీనికి సమాధానం చెప్పాలి. జనగామకి ఇచ్చిన ఒక్కసారి కూడా జనగామ అభివృద్ధి మీద మీరు ఒక మీటింగ్ పెట్టారా? ఇక్కడున్న మంత్రులు మీటింగ్ పెట్టారా? ఖచ్చితంగా ఆ జెడ్పీలు, మా 33 జెడ్పీలు నేనే గెలిచా అంటారు. జనగామలో జెడ్పీ సమావేశం పెట్టుకోవడానికి అద్దెకు తీసుకోవాల్సిన పరిస్థితి, ఆ ఎంపీపీ ఆఫీస్లో పెట్టుకోవాల్సిన పరిస్థితి. అలా ప్రతి చోట జనగామ అంటే తక్కువనే, జనగామ అంటే నిర్లక్ష్యమే, జనగామను తక్కువ చేయాలన్న ఆలోచన. అంటే ఇక్కడ ఉన్న నాయకులు అసమర్థులని మీ ఉద్దేశమా? గెలిచిన నాయకులు మీరే చెప్పండి, మీరు అసమర్థులా సమర్థులా? సమర్థులైతే జనగామకి ఇచ్చిన హామీలను నెరవేర్చండి, అసమర్థులైతే మీరు అసమర్థులమని ఒప్పుకోండి. ప్రజలే మళ్ళీ పోరాటం చేస్తారు. జనగామ జిల్లా కోసం మరొకసారి రోడ్డు మీదకి వచ్చి ఉద్యమ చౌక్లో ఉద్యమం చేసి మాకు కావాల్సిన హక్కులన్నీ కూడా సాధిస్తామని తెలియజేసుకుంటూ జై జనగామ,
జై జై జనగామ.